Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో kalakada మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా kalakada మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము 22వ తారీఖున, అలాగే మే నెల. ఈ kalakada మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయి, రేట్లు అయితే కనుక సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈరోజు నిన్నట్లాగానే. అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 50 నుంచి 150 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 నుంచి 310 రూపాయల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 310 నుంచి 400, 450, 500, 530 రూపాయలు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ ఈరోజు kalakada మార్కెట్ టమాటా ధర. చూసారు కదా, 530 టాప్ రేట్.